ఒక్క అటే అటే.
నమస్తే
బ్యాక్ తర్వాత
నమస్తే. సార్
మేడం ముందుకెళ్ళు.
సుమంగళీర్యం మధోరిమాగం సమేత పశ్యత షణ్ణామిత్రస్యం వరుణ శాంతి శాంతి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజంగాః
స్థిరైరంగైః స్వస్తినాగం స్వస్తనోభిః
దశేమ దేవాభ్యో. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
Thank you.
Yeah. Right. Is it all good?
Yes, sir.
Good, good, good. So.
Election superintendent Srinivas నా పేరు.
Election
Election Srinivasarao. Protocol election services madam.
Okay. ఎంత టైం నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను నైన్ ఇయర్స్ టెన్త్ ఇయర్ నడుస్తుంది మేడం.
మీకు అన్నీ తెలుసు.
స్వమాన కళ్యాణ శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. సుమంగళేర్యం మధోరిమాగం సమేత పశ్యతాః సౌభాగ్యమస్మే దాస్తం విపరేతనా.
దధ్యాధ్యాయ
Thank you.
నువ్వు తీసుకో.
నమస్తే. ఓకే, నమస్తే.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్వానింపగలరా.
కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయమును చదువుకుంటున్నాం.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నా
శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు.
నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట స్తోత్రం.
ప్రేమించి నాయన తల్లి గారిని మా మధ్యకి తీసుకొచ్చారు.
అవును ప్రభువా.
నాయన తన బాధ్యతలన్నిటిలో కూడా మీ సహాయం అనుగ్రహించండి.
అవును ప్రభువా.
اللهم صل على سيدنا محمد وعلى سيدنا محمد وبارك وسلم. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. يا أول الأولين يا آخر الآخرين يا ذا القوة.
నమస్కారం. ఆ, ఈరోజు నేను ప్రకాశం జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత స్వీకరించాను. ఆ, ప్రకాశం జిల్లాలో రావడం చాలా సంతోషం. ఇక్కడ చాలా ల్యాండ్ సంబంధించి, రెవెన్యూ సంబంధించి ఆ, చాలా పెద్ద ఏరియా, ఆ, చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ల్యాండ్ రెవెన్యూ సంబంధించి ఇష్యూస్ మీద నా ఫోకస్ ఎక్కువ ఉంటుంది. దాంతో పాటు ప్రభుత్వం ద్వారా జారీ చేసిన అన్ని రెవెన్యూ అంటే వెల్ఫేర్ స్కీమ్స్ మీద కూడా ఫోకస్ పెడతాను. ఆ తర్వాత ఇక్కడ అన్- ఆ, ఉన్న అందరూ ఆఫీసర్స్, తర్వాత జనాలతో నాతో ఇది రిక్వెస్ట్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా నా దగ్గర నా ఆఫీస్కి వచ్చి నాతో అన్ని ఇష్యూస్ డిస్కస్ చేసుకోవచ్చు. నేను కూడా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కువగా డైరెక్ట్గా జనాలతో మాట్లాడి, మన ఆఫీసర్స్తో డైరెక్ట్గా మాట్లాడి అన్ని ఇష్యూస్ని పరిష్కారం చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.